Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మెట్పల్లి congress party కార్యాలయంలో పార్టీ సీనియర్ నాయకులు ధర్మపురి దేవస్థానం మాజీ చైర్మన్ కృష్ణారావు ప్రత్యేక సమావేశంలో మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా మాజీ ఎమ్మెల్యే మరియు ప్రస్తుత ఎమ్మెల్యే గారు వారి ఇంటి సొంత పనుల కోసం స్వగృహంలో మెట్పల్లి అలాగే కోరుట్లలో 5 మున్సిపల్ కార్మికులను సొంత పనులకు వినియోగించుకుంటూ మున్సిపల్ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారని, గత 10 సంవత్సరాలుగా వారికి ఇచ్చిన జీతభత్యాలను మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యేలు మున్సిపాలిటీలకు రికవరీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ పత్రికా సమావేశం ద్వారా జిల్లా కలెక్టర్ గారికి, కోరుట్ల మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ గారులకు విన్నవిస్తున్నామని, వెంటనే వారిని మున్సిపల్ కమిషనర్లు ఎమ్మెల్యే ఇంట్లో పనిచేస్తున్న మున్సిపల్ కార్మికులను రికవర్ చేసుకోవాలని, ఇన్ని రోజులు వారికి మున్సిపల్ జీతభత్యాలు ఎంత కేటాయించారో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే నుండి డబ్బులు రికవర్ చేయాలని, లేని పక్షంలో సీఎం దృష్టికి తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జట్టిలింగం, కొంతం రాజు, మైపాల్ రెడ్డి, జట్టి లక్ష్మణ్, ఎల్లాస్ నరేష్, అబ్దుల్ షాఖిర్, బుర్రా మహేందర్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోరుట్ల మెట్పల్లి మున్సిపల్ కమిషనర్లకు అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారికి ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మున్సిపల్ కార్మికులను మాజీ ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు గత 5 సంవత్సరాల నుంచి ఒక్కొక్కరికి మనం ప్రజల పన్నులతోటి 15,000 రూపాయల జీతం ఇచ్చి వాళ్ళను ఏదైతే మున్సిపల్లో పారిశుద్ధ కార్మికులుగా పెట్టుకుంటే వాళ్ళను ఇంట్లో పని చేసడానికి, ఇంట్లో వంట సామానికి, వంట మనిషికి, బూజు తోమడానికి, ఇల్లు ఊడ్చడానికి, ఇవి ఇంట్లో పని చేసడానికి పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కోరుట్లలో కూడా అక్కడ కూడా కార్మికులను పెట్టుకోవడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ ఇద్దరు కూడా ఇమీడియట్లీ వాళ్ళ దగ్గర నుంచి పని మనుషులను విత్డ్రా చేసుకొని మున్సిపల్కు సరెండర్ చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రజలు కట్టే పన్నులతోటి ఇవాళ మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇస్తున్నారు. ఇవాళ కానీ ఒకానొక పరిస్థితులలో మొన్న జీతాలు ఇవ్వలేని పరిస్థితులలో కూడా ఉన్నది మున్సిపల్ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికైనా కమిషనర్లు ఇద్దరు కూడా, కోరుట్ల మెట్పల్లి కమిషనర్లు ఇద్దరు కూడా ఇమీడియట్లీ చర్యలు తీసుకోవాలి. ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గత 5 సంవత్సరాల నుంచి లెక్కగట్టి అవి మున్సిపల్ బడ్జెట్లో జమ చేయాలని కోరుట్ల congress party పక్షాన మేము కోరడం జరుగుతుంది. లేని పక్షంలో మేము కూడా దీన్ని ఏ విధంగా వసూలు చేయాలి అన్నది మేము పై అధికారులకు చెప్తూ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మేము ఒక విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మీరు నిజాయితీగా పనిచేయండి. నిజాయితీగా పనిచేసి ఇలాంటి అక్రమాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఇలా మున్సిపల్ కమిషనర్లపై ఉందని తెలియజేస్తున్నాను.